పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలిస్తున్నారు రాష్ట్ర పురపాలక పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ. పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో municipal water works, Hindu Kailasavanam, dumping yard, Abdul Kalam park, Ramagundam ఉద్యానవనం, ఎన్టీఆర్ కళాక్షేత్రం, అన్నా క్యాంటీన్, టిడ్కో గృహ సముదాయాలను పరిశీలిస్తున్నారు రాష్ట్ర మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. రాష్ట్ర మంత్రి పి నారాయణ పర్యటనలో పాల్గొన్నారు. రాష్ట్ర జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, మాజీ శాసనమండలి సభ్యులు అంగర రామ్మోహన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆయన గురించి నేను చెప్పేదానికంటే మీకే ఎక్కువ తెలుసు. మొన్న ఫ్లడ్స్ వస్తే విజయవాడలో సరౌండింగ్స్లో రామానాయుడు గారు చేసిన రామానాయుడు గారు చేసిన సేవను మీరందరూ టీవీలో చూస్తుంటారు. ఆయన ఆ గట్టు మీదే ఉండి నాలుగైదు రోజులు అక్కడే గుడితో వర్షం వస్తున్నా అక్కడే తిండి తింటూ ఆ నీళ్ళని ఆపటం వల్లనే ఒక పది రోజుల్లో విజయవాడ నగరం నార్మల్కి వచ్చింది. ఆ నీళ్ళుగా ఆపకుండా ఉంటే ఇంకా అదే విధంగా ఉండేది. అలా ఎంతో కష్టపడి విజయవాడ నగరాన్ని యాక్చువల్గా కాపాడగలిగిన వ్యక్తి. అదేవిధంగా ఈ టిట్లు భారతదేశంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి ఎవరు కట్టలాల. ఎందుకంటే నేను అమరావతి రాజధానికి కూడా మంత్రిని. అక్కడ రాజధాని కట్టడానికి ముఖ్యమంత్రి గారు నాకు చెప్పారు, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో ఒకటి కావాలి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని. సో దానికోసంగా అనేక దేశ విదేశాలు తిరిగా, China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, Astana, అలా అనేక దేశాలు తిరిగా. తిరిగినప్పుడు అక్కడ పేదలు నిరుపేదలకి నిర్మించిన ఇల్లు చూశాను. పేదలు నిరుపేదలకి నిర్మించిన ఇల్లు చూశా. నేను ముఖ్యమంత్రి గారితో కూడా తిరిగా, వారికి కూడా యాక్చువల్గా అవి చూడటం జరిగింది. అవన్నీ చూసిన తర్వాత ముఖ్యమంత్రి గారు నాకు ఒకటి చెప్పారు, ఒక మాట అన్నారు, నారాయణ, ప్రతి మహిళ ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అని చెప్పిన మాట ఒకటే, ఇంకేం చెప్పలే, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని. ఆ తర్వాత నేను అన్ని స్టడీ చేసి ఫైనల్గా ఈ యొక్క కన్స్ట్రక్షన్ షీర్వాల్ టెక్నాలజీ, జనరల్గా ఈ కన్స్ట్రక్షన్ మీరు హైదరాబాద్లో చూస్తుంటారు, కొందరు ముప్పై అంతస్తులు, ముప్పై రెండు అంతస్తులు, నలభై అంతస్తులు కడతారు. Very strong technology. ఆ రోజు నాలుగు అంతస్తుల కంటే ఫస్ట్ అధికారులు వద్దన్నారు. ముఖ్యమంత్రి గారి చేత లేదు లేదు, పేదలైనా మంచి కన్స్ట్రక్షన్ ఉండాలా, మంచి టెక్నాలజీ అంటే ఆ రోజు షీర్వాల్ టెక్నాలజీ తీసుకొచ్చాం.
మీకేసిన లోపల వేసిన ఫ్లోరింగ్ అంతా రెండు అడుగులు బై రెండు అడుగులు ఏ గ్రేడ్ టైల్స్ గ్రేడ్ వేసాం. ఫ్రంట్ డోర్ టీక్ వుడ్ పెట్టాం. బహుశా నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడ ఫ్రంట్ డోర్ టీక్ పెట్టి ఉండరు. అదేవిధంగా మహిళలకి వేసిన వంట చేసుకునే అది వచ్చి గ్రానైట్ వేసాం, బ్లాక్ గ్రానైట్. ఇలా వాల్స్ అంతా పుట్టి పెట్టాం నీట్. అంటే ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్పింది నేను తూచా తప్పకుండా చేయటానికి దేశ విదేశాల్లో చూసిన దానికి. అయితే దీనికి చదరపడుకి ఒక వంద రూపాయల నుంచి రెండు వందలు ఎక్కువ అవుతుంది ఈ టెక్నాలజీకి. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదంటే ఆ రోజు తొమ్మిది లక్షల హౌస్ని ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో శాంక్షన్ చేశాం. అందులో రెండు లక్షల హౌసులు వచ్చి సొంతగా స్థలం ఉంటే వాళ్ళు కట్టుకునేటట్టుకైతే రెండున్నర లక్షలు ఇచ్చాం. రెండు లక్షల మందికి రెండు లక్షల మందికి రెండున్నర లక్షల రూపాయల లెక్క ఇవ్వడం జరిగింది. ఏడు లక్షల హౌసులు ఈ ఇల్లు శాంక్షన్ చేశాం. అందులో ఐదు లక్షల హౌసెస్కి ఈ విధంగా స్థలాలు దొరికితే టెండర్ పిలవమంటే నాలుగు లక్షల డెబ్బై ఏడు వేలు టెండర్ పిలిచారు. బ్రహ్మాండంగా కట్టాం. అంత ఇవన్నీ వన్ ఇయర్లో కట్టినాయి.
వాడి కళ, మహిళల సొంతింటి కల నెరవేరాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది లక్షల ఎన్టీఆర్ టిడ్కో ఇళ్లు నిర్మాణం చేయాలనేటువంటి సంకల్పంలో భాగంగా మన పాలకొల్లు పట్టణంలో కూడా ఏడు వేల నూట యాభై తొమ్మిది ఇళ్లును ఆ రోజు మనం నిర్మాణాన్ని ప్రారంభించి రాత్రి పగలు అనేటువంటి తేడా లేకుండా రాత్రుల్లో సైతం మరి లైట్స్లో మరి పెద్ద ఎత్తున ఆ రోజు ఎనభై నుంచి తొంభై శాతం ఇళ్లును ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి మనం పూర్తి చేస్తే.